హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు శ్రీకాకుళంకు దగ్గరలో ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కళింగపట్నం బీచ్కి వచ్చాము. కళింగపట్నం ఈ బీచ్కి ప్రాచీన చరిత్ర కూడా ఉంది. గత కొద్ది కాలంలో ఈ బీచ్ని అభివృద్ధి చేయడం కూడా జరిగింది. కానీ వరదల వల్ల వంశధార నది పక్కన ఉంది, వరదల వల్ల ఈ బీచ్ కొట్టుకుని పోయింది. ఇందులో ఏర్పాటు చేసిన పార్కులు కావచ్చు, అలాగే రకరకాలైనటువంటి స్టాచ్యూలు కావచ్చు, అవన్నీ ఈ వరదల్లో చిక్కుకొని కొట్టుకుని పోయింది. ఇది ఒక అందమైనటువంటి బీచ్, నాకైతే చాలా నచ్చింది. ముఖ్యంగా ఈ బీచ్లో వంశధార నది కలవడం అనేది ఒక అరుదైనటువంటి ఘట్టంగా చెప్పుకోవచ్చు. ఈ నది సముద్రంలో కలుస్తుందన్నమాట. ఆ పాయింట్ దగ్గర మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ జాలర్లు చేపలు పడుతూ ఉంటారు, నదిలో వచ్చే ఆ చేపలను. అలాగే సముద్రం అయితే ఇంకా దూరంగానే ఉంది బీచ్. ఆ ప్రాంతం నదిలో కలుస్తున్నటువంటి వాటర్కి దూరంగా ఉంటుందన్నమాట. ఈ రెండు వాటర్లు కూడా సింక్ అయితే అవ్వవు. ఇక్కడ అందంగా కనబడుతుంది ఆ ఇసుక అంతా, అవతల పక్క అలలు కనబడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, మేమైతే వేరే పని నిమిత్తం వచ్చాము. అయితే ఈ దగ్గరలో ఈ చాలా ప్రదేశాలు చూడడానికి అయితే ఉన్నాయి శ్రీకాకుళం నుంచి చుట్టుపక్కల. అయితే ఈ కళింగపట్నం బీచ్ చూద్దామని మేము చాలా ఆతృతగా వచ్చి చూడడం జరిగింది. దూరంగా నేను చూపిస్తున్నది ఏంటంటే పద్దెనిమిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారు కట్టినటువంటి లైట్ హౌస్ అయితే ఉంది. ఈ లైట్ హౌస్కి దగ్గరగా వాటర్ ఎప్పుడు వచ్చేది, కానీ ఇప్పుడు అది చాలా దూరంగా జరిగిపోయిందనమాట. ఈ వాటరు మొత్తం నది వాటర్ అనమాట. దూరంగా కనబడుతున్నది బీచ్. ఆ బీచ్ అయితే ఇంచుమించు చాలా దూరంలో ఉంది. ఈ నది వాటరే ఈ ప్రాంతంలో కనబడుతుంది. ఈ బీచ్కి చేరుకోవాలంటే నది మీద నుంచి పడవపై ప్రయాణించి అవతల పక్క కనబడుతున్నటువంటి ఇసుక దిబ్బల్లో చేరుకుంటే మనకు బీచ్లో చేరుకోవచ్చు. ఇది చాలా వింతగా విచిత్రంగా నాకైతే అనిపించింది. ఈ ప్రాంతం అంతా నది వాటర్తో క్లియర్గా కనబడుతుంది అనమాట.
కూర్చున్నారు కూర్చుని పోయారు.
జనరల్గా మనకు
వెనకాల ఒక పెద్ద హంస ఉంది, కొంగ అనమాట, కొంగ అది హంస కాదు. దూరంగా ఆ మధ్యలో పెద్ద ఇసుక దిబ్బ ఉందన్నమాట. అవతల పక్క సముద్రం అయితే ఉంది. చేపలు పడుతున్నారు అనమాట.
ఇదంతా బీచ్, కళింగపట్నం బీచ్ అనమాట. అయితే దూకే అల్లది అక్కడ చూడు, అదేంటవి?
ఏదో ఇక్కడ పక్షులు వస్తుంటాయి.
ఆ
వేరే
ఇక్కడ కాదు, కొల్లేరు సరస్సులో. అదిగో చేపలు వస్తాయేమో చూద్దాం.
తీయండి చేప సార్.
చేపలు పడ్డాయా లేదా అతనికి? ఏ, ఒక్క చేప లేదు అక్కడ, ఒక్క చేప దొరకలేదు. ఆశ నిరాశతో వెనుదిరుగుతున్న అవతల పక్క వెళ్ళటానికి బోట్ అయితే ఎక్కుతున్నారు వాళ్ళు అక్కడ. బ్యాక్ సైడ్న ఉన్నది సముద్రం, అందులో వస్తున్న వాటరు ప్లస్ ఈ వంశధార నదిలో వచ్చిన వాటర్ ఇక్కడ మిక్స్ అయ్యి ఇది కొంచెం ఇక్కడ ఒక దిబ్బలాగా ఏర్ మేటలాగా ఏర్పడింది.
ఇది అలాగే వైజాగ్ కలిసిపోయింది కదా.
ఆ, వైజాగ్ బీచ్కి ఇది డిఫరెంట్గా ఉంది. రెండు ఇది కలవడం వల్ల ఆ, ఒక డిఫరెంట్ వాతావరణం అయితే ఉంది.
సముద్రం నీళ్ళు ఇది కూడా కలవట్లేదు.
ఇదంతా వంశధార నది, మధ్యలో తేడా ఉంది. ఆ వాటర్ అక్కడ వరకే సముద్రం ఉంది. ఇదంతా
ఏడు చేత కలిపేస్తారు అనమాట. గురుగారు ఏట మొత్తం చేస్తాడు బీచ్.
ఆ బీచ్ ఇదే చూడటం ఫస్ట్ టైం. ఏంటది లోపల?
అదే మేలు గుడి, శివాలయం గుడి.
అవునా? ఈ బీచ్లో ఏంటి స్పెషల్ ఏంటి?
స్పెషల్ మరి మాకు అప్పుడు నుండి మాకు అదే కదా ఇది
ఇక్కడ ఏం చేపలు దొరుకుతాయా?
చేపలు వెళ్తాను, మా వాడు వెళ్తాను.
ఏం చేపలు దొరుకుతాయి ఇక్కడ?
అన్ని రకాలు దొరుకుతాయి టైం ప్రకారం.
ఎన్ని రకాలు దొరుకుతాయి
ఆ, ఇక్కడ స్పెషల్ ఏంటి?
స్పెషల్ అంటే మా బాగా ఇంకే చేపలు
ప్రెసిడెంట్ ప్రస్తుతానికండి ఎప్పల్లో ముప్పై
ఆ, ఆ,
మాత కొరకులు
ముప్పై వేలు మాది కొరకులు ఇప్పుడు ఒక గంట పోయి దొరుకుతుంది.
ఆ, ఆ,
దొరుకుతాయి.
అంటే ఇప్పుడు మీరు వచ్చే ముందర ఎవరు వస్తుంటే పాప పాపేస్తుంటారు అలాగా.
ఏ మా వాడు వెళ్తాండే అది అల్ల వాళ్ళ తెలుసు బాబా రావాలట.
అంతేగాని పచ్చి చేపలు అంటే పెద్ద
ఆ,
ఓరా సంచి ఇది కట్టాడు వాళ్ళకా
పేరు లేని చేపలు.
ఆ,
ఆ పక్క ఊరు వెళ్తే ఎక్కువ చేపలు పేరు చెప్తారు.
ఆ,
వాడుగా
బందరు ఉంటుంది అన్ని దొరుకుతాయి,
అవును.
వాడు కట్టావా తోడ మరి అమ్మ దోస్తున్నా
దొరకవు
ఆ.
ఏడో
కదా. మరి వాడు వంశారు కదా, వంశారు కదా.
వంశధారే, వంశధారే. మేము వెళ్ళాల్సింది కదా అలా సరదాగా.
అది ఎంత చేయాల్సింది వీడియో.
ఆడిప్పుడు లక్ష లక్ష రూపాయలు పున లక్ష రూపాయలు పున చేస్తాడు.
నువ్వు సైలెంట్ డైలాగ్ లైక్ దెంగ, నువ్వు ఎక్కడ బాగా దెంగుతావా? లక్ష ఇరవై అడిగాడంట.
చూడండి జాగ్రత్తగా. అలాగే వెళ్ళండి సార్. ఎక్కుతారా? అలాగే వెళ్ళండి సార్.
ఏ నీళ్ళ కాడ లేరు. మనల్ని ఇస్తే ఒకటి తీసేస్తారు పదండి. ఫోన్ చేస్తున్నాడు, రండి వెళ్ళిపోదాం. మనం ఇటు వస్తాము. బట్ విజయనగరం వెళ్ళిపోయినా బాగుంది. అక్కడ కనీసం షాపింగ్ ఏదో చేసుకోవాలి. ఏయ్ ఏయ్ రండి, ఒక ఫోటో తీసుకుని వెళ్దాం అయితే రండి, ఫోన్ చేస్తున్నారు.
ఉమ్.
ఎక్కడ అక్కడ క్లారిటీ వస్తుంది.
ఉమ్. ఇక్కడ క్లారిటీ వస్తుంది ఇక్కడ.
అక్కడ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు.
అంటే లేదా
సార్ ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ ఆ.
పదండి సార్, అయితే ఒకసారి వెళ్దాం. ఇక్కడ
ఇక్కడ వస్తే తీసిస్తా.
ఒక పేజీ.
రండి, మూవ్ అయిపోదాం అయితే. ఎక్కడ పోయినా ఈ ఫోన్లో మాట్లాడడం తప్పించి ఇంకేం పని ఉండదు దుగ్గుమేషకి. ఫోన్ తప్పించి ఇంకేం పని ఉండదు. కార్ పార్కింగ్ ఏరియా అనమాట ఇది. పిల్లలు ఆడడానికి మైలపిల్లి సావిత్రిదేవి ఫాంతార్. ఇదంతా రోడ్ అది చేసి ఉండరేమో, మొత్తం కొట్టేసింది కదా, మొత్తం కొట్టేసినట్టుంది తమ్ముడు ఇది. బాగుంది కదా తమ్ముడు బీచ్.
బాగుందన్నా.
ఇక్కడ కనబడుతున్నటువంటిదంతా పాత రోడ్డు అనమాట. ఇది సముద్రపు అలల తాకిడికి అలాగే వంశధార నది పొంగి వరదలు వస్తున్నప్పుడు ఇక్కడ రోడ్ అంతా కొట్టుకొని పోయింది.
ఏంటి ఇవి రాళ్ళ?
చాలా రకాలుగా డెవలప్మెంట్ అయితే చేయడం జరిగింది, కానీ ఈ ప్రాంతమంతా వరదల ప్రభావంగా కొట్టుకొని పోయింది.
పోర్ట్లో వేసిన రాళ్ళు ఇవి. వాటర్, ఇది నది వాటర్ తమ్ముడు. అది ఒరిజినల్గా బీచ్ అవతల పక్క ఉంది.
అవును.
కిందన కనబడుతున్నటువంటిదంతా వంశధార నది వాటరే.
దీనికి ఇది సేవ్ చేస్తుంది అన్నమాట.
అటుపక్క దాటుకుంటూ కనిపిస్తున్నటువంటి ఇసుక మేటల అవతల మనకు బీచ్లో చేరుకోవచ్చు. ఈ లోకల్ పడవలు నడిపేవారు పడవలో తీసుకువెళ్ళి అవతల పక్క దించుతూ ఉంటారు. లేదు నేను నడుచుకుంటూ వెళ్తానంటే చుట్టుపక్కల ఇంచుమించు ఒక అర కిలోమీటర్ వస్తుంది. చుట్టూ నడుచుకుంటూ అవతల పక్క చేరుకోవచ్చు. చాలా విచిత్రంగాను అందంగాను కనబడుతుంది ఈ బీచ్. ఇంతకుముందు ఇలాంటి బీచ్ అయితే నేను ఎక్కడ చూడలేదు. ఈ బీచ్ మాత్రం చాలా వింతగా అయితే ఉంది. అయితే ఈ బీచ్కున్న ప్రాచీన చరిత్ర ఏంటంటే, అప్పట్లో రంగూను, ఇప్పుడు దాన్ని మయన్మార్ అంటున్నారు. ఆ ప్రాంతం ఆ దేశం నుండి వచ్చి ఇక్కడ రాకపోకలు జరిగేవి, వ్యాపారం చేసుకునేవారు. కళింగపట్నంలో ప్రాచీన పోర్టుల్లో ఇది ఒక పోర్ట్ అని చెప్పవచ్చు.
చూసా ఇది ఇదేమో ఇటు పక్క నుంచి అలాగా ఎత్తుగా ఉంది, అది డౌన్గా ఉంది.
ఈ పోర్ట్ నుండి అనేక వ్యాపార సంబంధాలు కొనసాగాయి.
మధ్యలో ఒక కొండలాగా అడ్డు ఉంది అనమాట. కాకపోతే ఇది మెట్ట ప్రాంతంలో ఉంది.
కానీ ఇప్పుడు ఈ పోర్టు డెవలప్మెంట్ ఏమీ లేదు కనుక ఇక్కడ ఏమీ జరగడం లేదు.
ఈ వాటర్ వాటర్.
లైట్ హౌస్ ఒకటి మాత్రమే అది కనబడుతుంది. దాన్ని ఆధునీకరించడం కూడా జరిగింది. ఇప్పట్లో అయితే ఏమీ అటువంటిది ఏమి కనబడటం లేదు. భవిష్యత్తులో ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోలు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends. మరి ఈ ఫోటోలు మీరు చూసి ఆనందిస్తారని కోరుతున్నాను. Thank you all.